సార్ నమస్తే.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మ.
అసలు Dattatreya Jayanti ఎందుకు మనం జరుపుకుంటాం? Dattatreya Jayanti అంటే అసలు ఏంటి?
నామత్రయము అంటే ముగ్గురు మూర్తుల యొక్క ప్రతిస్వరూపం. అంటే భక్తితో మనం చేసేటువంటి ఏ పూజ అయినా నారాయణుడికి చెందుతుంది. అటువంటి నారాయణుణ్ణి, మనకు ఐశ్వర్యం కావాలంటే ఈశ్వరుణ్ణి, అలాగే మనకున్నటువంటి ఈ యొక్క మోక్షాన్ని పొందడానికి పునర్జన్మ రాహిత్యానికి బ్రహ్మని, ఈ ముగ్గురిని పూజించగలిగే ఏకైక రూపము దత్తావతారం. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అవతారమే ఈ యొక్క దత్త రూపంలో ఉంటుంది. కాబట్టి యాక్చువల్గా ఆయనకి ఆరు ముఖాలు, షణ్ముఖుడు ఆయన యాక్చువల్గా చెప్పాలి. ఎందుకంటే బ్రహ్మగారి నాలుగు ముఖాలు ఉంటాయి, చతుర్ముఖ బ్రహ్మ, విష్ణువు అండ్ మనకి శివుడు. ఈ ఆరు ముఖాలతో కనబడకుండా ఆయన మూడు ముఖాలతో కదా, బ్రహ్మ మొదటి ముఖం, దాని బ్రహ్మైవ ముఖం అంటారు. ఆ ముఖాన్ని కుడివైపు మీకు శివుణ్ణి, ఎడమవైపు విష్ణుమూర్తి దర్శనమిచ్చేటువంటి దివ్యమంగళ స్వరూపం. అంటే ముగ్గురిని ఒకే భగవంతులో చూసుకునేటువంటి మహద్భాగ్యాన్ని కలిగించేది. ఎక్కడెక్కడైతే మీరు దత్తుణ్ణి స్మరణ చేస్తున్నారు, దత్తాన్ని స్మరణ చేస్తున్నారో ఆయన అక్కడ ఉంటాడు. మీరు ఇక్కడ మనం స్మరణ చేస్తున్నా ఆయన ఇక్కడే ఉన్నాడు ఇప్పుడు. అంతటి విశిష్టమైనటువంటి భగవంతుడు అంటే భక్త సులభ భక్త వత్సలుడు, భక్తులకి సులభంగా ఆయన పక్కనే ఉంటాడు. మరణాన్ని దూరం చేసిన వ్యక్తి, నీలో ఒక మంచి పరిక్రమణ అంటే జీవన పరం ప్రయాణంలో ఒక పరిక్రమణని చేయగలిగేటువంటి వ్యక్తుడు దత్తాత్రేయుడు. అందుకనే పిలవగానే పలికేటువంటి దైవం, అసలు పిలవగానే పలుకుతాడు ఆయన. అంటే మనకు కనబడడా స్వామి అంటే అది మూర్ఖులు అడిగేటువంటి ప్రశ్న. కనబడాలంటే భగవంతుడు కనబడి నువ్వు ఎంత పుణ్యం చేసి ఉంటావు. లాస్ట్కి మనకి ఈ యొక్క మన సప్త ఋషులకు కూడా వాళ్ళ దర్శనం సులభంగా కాదు. సప్త ఋషులు భగవంతుడితో ప్రత్యక్షంగా మాట్లాడారు. శుక్రాచార్యుడు కానీ, జమదగ్ని కానీ, తత్ర మనకున్నటువంటి వశిష్ఠులు కానీ, వాళ్ళు వాళ్ళ యొక్క పరిపూర్ణమైనటువంటి జప తపస్సుతో వాళ్ళు భగవంతుడితో మాట్లాడారు. కానీ మళ్ళీ భగవంతుడు చూడడానికి మళ్ళీ వాళ్ళు వేల సంవత్సరాలు తపస్సు చేశారు. మరి అటువంటి వారికి వాయుభక్తం, వాళ్ళ వాయుభోజనం అంటే గాలిని పూజిస్తారు వాళ్ళు. అటువంటి వాళ్ళని మనము భగవంతుడు చూపిస్తామని అడిగితే మూర్ఖం కాకపోతే ఏమవుతుంది అది? నేను దానికి ఒక అంటే మనం దత్తాత్రేయ అవతారం నుంచి పక్కకి వెళ్తున్నాం మనం, కానీ అందరికీ తెలియాల్సిన విషయం ఇది. చాలామంది వచ్చి నన్ను అడుగుతుంటారు, ఆమె దేవుడు చూపిస్తారా అని చెప్పి అడిగేటువంటి కూడో సూడో నాస్తికులు ఉంటారు. ఈ సూడో నాస్తికులు అడిగే ప్రశ్న ఒకటి ఏంటంటే నేను అడిగేది, సరే చూపిస్తాను, దానికి ఒక చిన్న శ్రమ చేయాలంటారు, రైట్ ఓకే చేయాలంటారు. చాలా టీవీలో చెప్పాను నేను. వేసవి కాలంలో మిట్ట మధ్యాహ్నం అంటే వైశాఖ మాసంలో మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండున్నర వరకు ఒక చిన్న పని చేయాలి మీరు. శ్రమ అనుకోవద్దు, దాన్ని చేయాలి తప్పకుండా. ఒక పరీక్ష రాస్తే ఆ కలెక్టర్ అవ్వాలంటే ఒక పరీక్ష, కఠిన పరీక్ష రాయాలి కదా, ఐఐటి చదవాలంటే పాస్ అవ్వాలంటే కఠిన పరీక్ష రాయాలి కదా. కానీ అటువంటి పరీక్ష ఉంటుంది, రాయాలి. అరగంట సేపే, మీరేం రాయక్కర్లేదు. చిన్న పని చెప్తాను, మీ శ్రమ కూడా లేదు. కోటే ఏంటంటే మీ కండ్లకి రెండు క్లిప్పులు పెడతా, ఓపెన్ చేసేసి కనుగుడ్లని కదిలించకుండా మనకి మిట్ట మధ్యాహ్నం మీరు సూర్యుని చూస్తుండాలి అరగంట సేపు. అరగంట సేపు, నేనే మళ్ళీ గంట రెండు గంటలు రాయట్లే, అరగంట సేపు చూడాలి. అరగంటలు కనుక మీ కనుగుడ్లు డైరెక్ట్ అక్కడి నుంచి మనం ఐ టెస్ట్కి వెళ్దాం, ప్రసాద్ ల్యాబ్స్కో లేదా ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఎక్కడికి వెళ్దాం, వెళ్ళి మీరు టెస్ట్ చేద్దాం. మీ కనుగుడ్లు బాగున్నాయంటే దేవుణ్ణి మీకు కనబడ్డని అర్థం, అంటే దేవుడు మీకు కనబడలేదని అర్థం, దేవుడు లేడని అర్థం. నీ కనుగుడ్లు పాడైపోయినాయా, కొద్దిగా ఇబ్బంది వచ్చింది, క్యాటరాక్ట్స్ దెబ్బతిన్నాయని చెప్తే మాత్రం దేవుడు ఉన్నట్లు లెక్క. అదేమిటండి బోడి ప్రశ్న, ఇటువంటి ఇదే పరీక్ష వెరైటీగా ఉంది, మీరు అంటే మేము ఏమిటంటే మీరు చెప్పారంటే, భారత భాగవతంలో మీకు వినే ఉంటారు, కృష్ణుడు ఈ పాండవుల తరఫున ఆయన వస్తాడు, అన్న వద్దు, వాళ్ళకి అన్యాయం చేయకూడదు, జాగ్రత్తగా ఉండండి, కలిసి ఉందాం అని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళకి ఇంత భూమి చాలంటున్నారు, వాళ్ళకి మొత్తం రాజ్యం అవుతాడు అంటే భూమి కూడా ఇచ్చేది లేదు ఏం లేదని చెప్పేసి తిడుతుంటే అందరూ ఒక ధృతరాష్ట్రుడు అడుగుతాడు, నాయన కృష్ణ పరమాత్మ ఒకసారి నీ దివ్యమంగళ స్వరూపాన్ని చూడాలనుకుంటానంటే, మామ చూడలేవు నువ్వు, వద్దు, ఎందుకు చూడలేవు అంటే, లేలే నేను మహాదివ్య స్వరూపాన్ని మహాదివ్య స్వరూపం చూడాలనుకుంటున్నాను నేను, ఒకసారి నాకు దర్శన భాగ్యం అంటాడు. అంటే ఆయన ఉండి మిగతా వాళ్ళందరూ ఆయన ఎప్పుడైతే సరే మామ నీ ఇష్టం మరి అని చెప్పేసి ఆయన కళ్ళు తెరిపించేసి ఆయన దివ్యమైనటువంటి రూపాన్ని, అసలు దశావతారం రూపాన్ని మొత్తం మహారూపాన్ని చూపిస్తాడు. ఆ వెలుగుకి ధృతరాష్ట్రుడు, హే కృష్ణ నేను నీ చూడలేకపోతున్నా, నా వల్ల కాదు నాయన, దయచేసి నా కళ్ళు మూసేసి అంటాడు. ఆ వెలుగులో వస్తున్నప్పుడు మిగతా అందరూ మూర్చపోతారు. ప్రారంభంలోనే ఆయన చెప్పుకున్నాడు, వద్దురా నన్ను చూడాలనుకోకు వద్దు అని చెప్పినప్పుడు, ఇప్పుడు మనకున్నటువంటి ఈ సూడో నాస్తికులు చూస్తావంటే నేను ఈ టెస్ట్ పెడతా అంటాను. అంతే సూర్య సహస్ర సూర్య సమానుడు ఆయన, అంతకంటే ఎక్కువ నీ గెలాక్సీలో ఉన్నటువంటి సూర్య నక్షత్రాన్ని కలిపితే కూడా ఆయన దివ్యమైనటువంటి మెరుపుకి సరిపోదు. అటువంటి రూపాన్ని చూస్తా అంటే దానికి ఏం చెప్తాం మనం, ఎంత పుణ్యం చేసి ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకొని అనవసరంగా ఇప్పటి నుంచి ఎవడైనా సరే ఎవడైనా సరే దేవుడు చూపిస్తామని అడిగితే ఇదే పరీక్ష గుర్తుపెట్టుకోండి. ఇలా చేస్తే మీరు తప్పకుండా చెప్తారు. అది కూడా మిట్ట మధ్యాహ్నం ట్వెల్వ్ టు ట్వెల్వ్ థర్టీ కళ్ళు ఆర్పకుండా కనుగుడ్లు కదిలి కూడా సూర్యుడు చూడాలి మీరు. Then I will believe. అక్కడ మీకు కనుగుడ్లు బాగున్నాయంటే నేను నేను కూడా దేవుడు లేడని ఒప్పేసుకుంటాను నేను. ఇది ఛాలెంజ్. అటువంటి ఉత్తమమైనటువంటి ఒక మనకి అసాధ్యమైనటువంటి రూపంతో విరాజిల్లేటువంటి మహాపురుషుడి అవతారమే దత్తాత్రేయుడు. కానీ భక్త సులభుడు, నీకు పక్క నుండి నువ్వు చేసేటువంటి శుభమైన కార్యక్రమాలకి వెన్ను తడుతూ అశుభమైన కార్యక్రమాలకి పక్క జరిపి వద్దు ఇలా చేయకూడదని చెప్పేసి నీ మనో నిగ్రహాన్ని కలిగించగలిగేటువంటి వాడు దత్తాత్రేయుడు. అటువంటి పరిపూర్ణ దత్తాత్రేయ అవతారం అనేది మనకి విశేషమైనటువంటి అనుకూలతని, కష్ట నష్టం నుంచి విముక్తి కలిగించి సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు త్రిమూర్తి తత్వము. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే త్రిమూర్తి ఆత్మికం. ఈ త్రిమూర్తి ఆత్మికమైనటువంటి ఈ యొక్క దత్తాత్రేయుని స్మరించడమే మనకి విశేషమైన యోగాన్ని కలిగిస్తుంది. ఇక్కడ మరి ఇంతమంది దేవుళ్ళు అంతమంది దేవుళ్ళు అనేటువంటి మాట వస్తుంటుంది. నువ్వు అందరినీ ఒకే దాంట్లో చూసుకోని వద్దలేదు. ఇప్పుడు ఆడపిల్ల అంటున్నావు తప్ప చెల్లె ఆడపిల్ల, అమ్మ ఆడపిల్ల, కుక్క ఆడపిల్ల, అక్క ఆడపిల్ల, పక్క ఆడపిల్ల అన్నట్లుగా ఎవరైనా పక్కింటి వాళ్ళైనా ఆడపిల్ల, ఇంకో వీళ్ళ కూతురు ఆడపిల్ల అంటున్నావుగా. ఆడపిల్ల అంటే ఆడపిల్లనే తప్ప ఇంకోటి కాదుగా. ఆడపిల్ల అంటే ఒక వ్యక్తిత్వము, ఈ ఈ రకమైనటువంటి అంగములతో ఉన్నది, ఈ రకమైనటువంటి భావజ భావజాలంతో ఉన్నది ఆడపిల్ల అని చెప్తుంది తప్ప మా అక్క ఆడపిల్ల, మా చెల్లెలు ఆడపిల్ల అని చెప్పడం కదా. దేవుడు కూడా నువ్వు ఎక్కడ చూసుకున్నా అంతే, అమ్మలో ఆడపిల్లని చూస్తున్నావు, చెల్లెలు ఆడపిల్లని చూస్తున్నావు. కాబట్టి ఈ ఆడపిల్లని అందరినీ ఎలా అయితే ఆడపిల్ల నువ్వు అంటున్నావో అటువంటి తత్వమే ప్రతి ఒక్కళ్ళు కూడా భగవంతుడు అంటున్నాం మేము. గణపతి భగవంతుడు, సుబ్రహ్మణ్య స్వామి భగవంతుడు. నేను రూపాలు వేరున్నా నేను కొలిచే దేవుణ్ణే, రూపాలు నేను నష్టం పెట్టుకుంటా. కొంతమంది నన్ను గురువు మీరు గురుతలు అంటారు, గురుతుళ్ళు అంటారు. ఒక ఆయన వచ్చేసి నన్ను కిరణ్ అంటాడు, ఒకడు తమ్ముడు అంటాడు, ఒకడు అన్నయ్య అంటాడు, ఒకళ్ళు ఇంకోళ్ళు వచ్చి సార్ అంటాడు.
అంటే వాళ్ళు నన్ను ఒక్క వ్యక్తినే ఇన్ని రకాలుగా పిలుస్తున్నప్పుడు భగవంతుడు అనేక రూపాలను చూసుకోవద్దు, నేను చూసుకుంటాను, నేను నా ఇష్టం అది. నా ఇష్టపూర్తిగా హిందూ ధర్మంలో సనాధర్మంలో అనేక రకాలను పూజించుకో. ఎల్లమ్మను పూజించు, పూజమును పూజ అదే, మం మంత్రాలు అవే, భక్తి అదే. వాటిని పూజించే విధానం ఒక్కటైనప్పుడు నా ఇష్టం వచ్చినట్టుగా పూజించుకుంటాను. మానవులందరూ ఒకేలా ఉన్నాం కదా, కానీ మన పేర్లు ఎందుకు పేర్లు ఎందుకు పెట్టుకున్నాం మనం? ఆరు వందల కోట్ల మంది ఉన్నాం మానవులం, అన్ని ప్రపంచంలో ఆరు వందల కోట్ల మంది దాపు పైన ఉన్నాం మనం. అందరికి మన పేర్లు ఎందుకు? అందరూ ఒకటే, రెండే కళ్ళు, ఒకటే ముక్కు, రెండే చెవులు ఇవే ఉన్నాయి కదా. అయితే ఇక దత్తాత్రేయ స్వామి యొక్క స్వరూపం ఏంటంటే నిజంగా బాగా గుర్తుపెట్టుకోండి, భక్తుల విశ్వాసాన్ని తప్పకుండా అది అంటే ఆ విశ్వాసాన్ని పరిపూర్ణం చేసేటువంటి వాడని చెప్పుకోవచ్చు మనకి. ఆయన గురువు యాక్చువల్గా, ఆయన భగవంతుడి కన్నా గురువుగా ఆధ్యాత్మిక విషయాన్ని ఎవరికి ఏది కావాలో అంటే జ్ఞాన చైతన్యాన్ని కలిగించేవాడు దత్తాత్రేయుడు. నిజంగా చెప్పాలంటే మీకు దత్తుడు ఎప్పటికీ శాశ్వతం. మిగతా అవతారాలన్నీ కూడా అక్కడికక్కడికే మీకు క్లోజ్ అయిపోతాయి. రామావతారం, మళ్ళీ మోక్ష ఆయన వైకుంఠానికి వెళ్ళిపోవడం, కూర్మ అవతారం ఆ పని అవుతుంది, వామన అవతారం, ఈ అవతారాలన్నీ పరిపూర్ణమై మళ్ళీ ఇంకొక అవతారంలోకి వెళ్ళిపోతారు. కానీ ఇక దత్తావతారము శాశ్వతమైనది, నిత్యమైనది. ఈయనకి అవతారం ముగింపేం లేదు. రెండోది బాగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క దత్తాత్రేయ అవతారంలో ముఖ్యంగా మనకి ఆయన భూమి, ఆకాశము, గాలి, ఇతరత్ర అన్ని అన్నిటి నుంచి ఆయన విషయ సేకరణ చేశాడు. గాలి వల్ల అంటే గాలి ఆయన గురుడు, అగ్ని ఆయన గురుడు, మళ్ళీ తర్వాత వాయువు ఆయన గురుడు, లాస్ట్కి వేశ్య కూడా ఆయన గురువుగా ఉన్నాడు. అంటే పది మందితో తప్పు పని చేసేటువంటి వేశ్య కూడా ఆయన గురువుగా స్వీకరించాడు. అంటే ప్రకృతిని కూడా ఆయన గురువుగా భావించాడు. కాబట్టి ఆయన ఎప్పుడు ప్రకృతిలోనే, ప్రకృతి మన అంతమయ్యేంతవరకు ఆయన ఉంటారని అర్థం ఆ స్వరూపం. రెండవది ఏంటంటే ముఖ్యంగా ఆయన ప్రతి విషయాన్ని కూడా భక్తులతో పాటు ఉంటూ భక్తుల యొక్క కోరికల వరకు మాత్రం ఆయన ప్ర ఆయన ప్రసరింపజే అంటే తన ప్రసారాన్ని కొనసాగిస్తాడు, అంటే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఆయనకి అక్కలకోట స్వామి అని, తర్వాత మనకి సరస్వతి స్వామి అని ఆయనకు నలుగురు శిష్యులు ప్రధానమైన ఉన్నారు. ఆయన శిష్యుడు
చాలా మంది Dattatreya Jayanti అంటే ఆ రోజు బాబా టెంపుల్ కూడా వెళ్తారు. అందుబాటులో దత్తాత్రేయ స్వామి గుడి లేకపోతే.
అది ఎక్కడ కూడా అది
అండ్ మోస్ట్లీ మనం చూసుకుంటే దత్తాత్రేయ స్వామి స్టాచ్యూస్ ఏవైతే ఉంటాయో బాబా మందిరంలో ఖచ్చితంగా ఉంటాయి, ఏ టెంపుల్లో ఉన్నా లేకపోతే.
అది మీరు రివర్స్లో చెప్తున్నారు. బాబా మందిరంలో దత్తాత్రేయ దత్తాత్రేయుడు భగవంతుడు. సాయి అనేటువంటి వ్యక్తి ఆయనకి కేవలం ఒక పురుషుడు, అంటే ఒక గురువు లాంటి వాడు, కొంతమంది గురువు లాంటి వాడు. భగవంతుడితో లింక్ పెట్టడం ఎప్పుడు నేను నేను అసలు అసలు నేను దాన్ని ఆక్షేప నేను ఎట్టి దాన్ని ఆక్షేపించాను. కాబట్టి మీరు అంటున్న మాట దత్తాత్రేయుడు చిన్నవాడిగా ఏదో పొరగంలాగా ఈయన పెద్దవాడిగా పెట్టినటువంటి విషయం అదే అక్కడే అంటా నేను. ఇప్పుడు అలాంటప్పుడు సత్య సత్యసాయిబాబా విషయంలో ఎంతమందికి ప్రధానమైనటువంటి దాన ధర్మాలు చేశాడు ఆయన, ఎన్ని కళాశాలలు కట్టించాడు, ఎన్ని విద్యాలయాలు కట్టించాడు, ఎన్ని దేవాలయాలు కట్టించాడు, ఎంతమంది వేదోద్ధరణ చేస్తున్నాడు. మరి సాయి ట్రస్ట్ ద్వారా నేను I'm not against of the Saibaba, మరి ఎందుకంటే నా కూతురు పేరు కూడా సాయిని పెట్టుకున్నాం, మా ఆవిడ కూడా సాయి భక్తురాలని కాదనట్లేదు. గురువుగా పూజించడం వేరు, నేను కాదనట్లేదు. నేను షిరిడి వెళ్ళాను, నేను కాదనట్లేదు. కానీ ఎవరిని ఎక్కడ పూజించాలి, అది విషయం లేకుండా ఆయన శివలింగాన్ని తీసుకెళ్ళి ఆయన సాయి కింద పెట్టి సాయి కాలం నీళ్ళు వచ్చినట్టు పెడితే తోడకలు తీస్తాను నేను, తోడకలు తీస్తే ఎవరైనా సరే. ఇటువంటివి నేను ఆక్షేపించను. దత్తుడు వేరు, దత్తుడు భగవత్ స్వరూపం, బ్రహ్మ విష్ణు శివాత్మ తత్వం ఆయన వేరు. ఆయన తీసుకొచ్చి పురాణాల గుళ్ళో పెట్టాను, పెద్ద ఈయన పెట్టాను, ఆయన కాళ్ళ కింద పెట్టాను. ఇది మనకి లేనిపోయినటువంటి ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఎవరిని పూజించాలి, ఎవరిని అర్చించాలి అని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. గురువుని అర్చన చేయాలి, గురువుని పూజ చేయాలి. గురువుని కేవలం పూజ మాత్రమే అర్హుడైన. ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ పూ పూజనీయుడే. మరి ఇప్పుడు సత్యసాయిబాబా ఎన్ని ఎన్ని కళాశాలలు ఆయనవి, అనంతపురానికి ఎంత డెవలప్ చేశాడు. మరి ఇదే షిరిడి సత్య సాయి అంటున్నారు కదా, మరి ఎన్ని చేశారు చూపించండి నాకు, ఎంతమంది చెప్తారు అంటే గురువారం అన్నదానం చేస్తున్నాం, నువ్వేంటి చేసేది? అయ్యప్ప దగ్గరికి వెళ్తే ఒక నలభై ఐదు దేశాల్లో నలభై ఐదు రోజులలో పోతే మీకు బోలెడు ఆయన అన్నదానాలు జరుగుతాయి. అలాగే వీధి వీధిన అన్నదానాలు జరుగుతాయి, గణపతి నవరాత్రులు అన్నదానాలు జరుగుతాయి, లక్ష్మీ ధనలక్ష్మి పూజ చేస్తే అన్నదానాలు జరుగుతాయి, మార్వాడి అన్నదానం చేస్తారు, రోడ్డు మీద అన్నదానం చేసేవారు. మీరు జీవీకే మాల్ దగ్గరికి వెళ్ళండి, రోజు అన్నదానం జరుగుతుంది. పొద్దున పూట వేడి వేడి టిఫిన్, మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం టిఫిన్ పెడతారు అక్కడ, ఉచితంగానే పెడతారు. వెళ్ళండి చూడండి, జీవీకే మాల్ బంజారా హిల్స్ దాని పక్కన పెడతారు మీకు. నిమ్స్ హాస్పిటల్ దగ్గర ఫ్రీగా భోజనాలు పెడతారు. దీని గురించి మాట్లాడదు. అన్నదానం చేస్తున్నాం, ఎవరికి విద్యాలయాలు కట్టించావు, ఎవరికి వైద్యాలయం కట్టించావు? మా ట్రస్ట్లో లోపల మీకు వస్తే చేస్తారండి. ఎవరున్నారు అక్కడ? ఏ ట్రస్ట్లో అంటే మీ దగ్గరికి రావడం కాదు, నువ్వు వైద్యాలయం నిర్మించు బయట. సత్యసాయి ట్రస్ట్ బయట వైద్యాలు నిర్మించింది. బెంగళూరులో పెద్ద దేవాలయం లాంటి వైద్యాలయం ఉంది అక్కడ, వైద్యంలో ఉన్నది అక్కడ. మరి అటువంటి విషయాలు లేదంటే నేను నేను అగెనెస్ట్గా చెప్పాడు మళ్ళీ. కాబట్టి అర్హత ఎవరికి ఉండాలి, ఎవరికి అర్హత? గురువుగా నువ్వు ఎంతవరకు పూజితో అంతవరకే, కానీ భగవంతుతో కూర్చోబెట్టి పూజిస్తా అంటే కుదరదు. నేను గురువు, నేను అందరూ నన్ను గురువు అంటారుగా, నాకు కూడా అభిషేకం చేయండి, మరి నాకు కూడా అభిషేకం చేయండి అమ్మా. నన్ను గురువు అంటారు కదా, గురుగారు నమస్కారం అంటారు కదా, మనకు అభిషేకం చేయండి. నేను సత్యసాయిబాబా అంటే ఎక్కువ అంటే ఇప్పుడు నేను నేను ఎక్కువ నాకు పూజ చేయండి, అభిషేకం చేయండి, నా మీద పంచామృతాలు పోయండి. ఇక్కడ ఉన్నాడుగా బేవారసి ఉంటాడు ఒకడు, రుద్రాక్షలు వేసుకొని గుండుగాడు ఉంటాడు ఒకడు, షిరిడి బాబా ఒక్కడే, అదొక్కడే ఇదొక్కడే, దేవుడు ఏం లేడని చెప్పేసి వాగుతుంటాడు వాడు ఒకడు. వాడు ఉన్నాడు కొత్తోడు, వాడు సముద్రం దగ్గరికి వెళ్ళి బీచ్లలో చెడ్డి వేసుకొని మిడ్డి వేసుకొని తిరుగుతాడు. తిరుగు, నాకు అభ్యంతరం లేదు. కానీ నువ్వు చేసే విధానం వేరు చేసి ఇంకొకరు దేవుళ్ళని తప్పుగా మాట్లాడుతుంటాడు, ఇది కరెక్ట్ కాదంట నేను. గురువుని గురువుగా పూజన వేరు. ఇప్పుడు దత్తాత్రేయ స్వామి అనేది శ్రీపాద శ్రీవల్లభుడు అంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి పిఠాపురంలో జన్మించడం, ఆయన అక్కడ ఆస్థానాన్ని ఆయన ఏర్పాటు చేసుకోవడం, తర్వాత అక్కలకోట మహాస్వామి వారిని, తర్వాత మనకి సరస్వతి స్వామివారు, ఆయనకి ఆయనకి ఉన్నటువంటి శిష్యులలో సరస్వతి స్వామివారు, ఆ తర్వాత ఉన్నటువంటి నలుగురు శిష్యులు. ఆ నలుగురు శిష్యులలో మీకు షిరిడి సాయినాథుడు లేడు. మీరు కావాలంటే దత్త చరిత్ర చదవండి, దాన్ని తెలుస్తుంది మీకు. కాబట్టి ఆయన గురువుగా పూజన పేరు. ఓకే, నీకు గురువులు ఉంటారు, సర్వేపల్లి రాధాకృష్ణన్ లాంటి వాళ్ళు, మన ప్రొఫెసర్లు ఉన్నారు, పాఠం చెప్పిన గురువు ఉన్నారు. ఆ గురువులాగా మీరు సాయిబాబా అనేటువంటి వ్యక్తిని పెట్టుకోవచ్చు తప్ప మీరు దేవునిగా పూజించేటువంటి అవకాశం లేదు. ఇక్కడ అక్కలకోట స్వామిని, శ్రీపాద శ్రీవల్లభాన్ని కూడా ఎవరు మనం గురువుని పూజిస్తున్నాం. కాబట్టి ఆయన ప్రథమ శిష్యుడు శ్రీపాద శ్రీవల్లభుడు, దత్తాత్రేయుడికి ప్రథమ శిష్యుడు. కాబట్టి మహాసరస్వతి స్వామి వారు కానీ వారందరూ కూడా మహాపరిపూర్ణటువంటి అవతారాలవి.
ఈ నలుగురు ఎందుకు పెట్టుకున్నారంటే ధర్మార్థ కామ మోక్షముల గురించి పెట్టుకున్నటువంటి ఒక తత్వాన్ని ఆయన విస్తరింపజేశాడు. కాబట్టి అటువంటి విషయంలో తప్పకుండా మనం ఆ దత్తాత్రేయుని పూజించి ఇరవై నాలుగు రకాలైనటువంటి అంటే ఏవైతే ఇరవై నాలుగు రకాల మనకి గురువు ఆయన స్వీకరించాడో, అంటే ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతి ద్వారా వచ్చినటువంటి అనేక విషయాల్ని మనం అనుభూతిని ఆనందాన్ని పొందుకోవడం, అలాగే ప్రకృతిలో మనం నేర్చుకునే విషయాలు చాలా ఉన్నాయని ఇతరుల నుంచి అంటే చెడ్డవారి నుంచి కూడా మంచి తత్వాన్ని నేర్చుకున్నటువంటి తత్వంతో ఈ దత్తుడు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి రహస్యాలు ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని ప్రేమించు, ఎదుటి వ్యక్తిని గౌరవించు అనేటువంటి తత్వాన్ని బోధించి ప్రకృతిని కాపాడు. ప్రకృతిని ఎంత నువ్వు కాపాడితే అంత మనకి ఇస్తుందనేటువంటి భావనని తీసుకువెళ్ళి పర భగవంతుడు పరిపూర్ణ తత్వం ఉన్నవాడు. ఎప్పుడు నువ్వు ఆయన సేవిస్తావో, ఎప్పుడు ఆయన శరణు చూస్తావో, ఎప్పుడు నీ పక్కన ఉంటాడు అనే ఉదాహరణకి చెప్పడానికే ఈ యొక్క దత్తావతారం చెప్పబడింది. అటువంటి దత్తాత్రేయ స్వామి జయంతి రేపు మనకి నాలుగవ తేదీ గురువారం రావడం మహావిశేషం. పౌర్ణమి ఘడియల్లో ఉన్నటువంటి అవతారం కూడా మనకి విశేషమైనటువంటి, అంటే ఇక్కడ మనలో ఉన్నటువంటి అనేక రకాల అంటే పాపాగ్నిని కూడా దహించి వేసేటువంటి శుభమైనటువంటి రోజు ఈ దత్తాత్రేయ స్వామి జయంతి. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి దత్త జయంతి రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా దత్తాత్రేయ స్వామిని త్రిముఖంగా కనబడుతున్నటువంటి బ్రహ్మ విష్ణు శివాత్మిక రూపాన్ని మాత్రమే పూజించండి. అది గుర్తుపెట్టుకోండి. దత్తాత్రేయ స్వామిని అలాగనే పూజించాలి. ఇంకొకళ్ళల్లో దత్తుని చూసుకునేటువంటిది అబద్ధం, అది అలాంటివి చేయకండి. ఈ రోజున చేసేది కనీసం ఇప్పుడు అలాంటప్పుడు మనకి ఒక రాయిని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని పూజ చేయండి, అంతే తప్ప ఆయన ఈయనలో ఆయన చూసుకుంటున్నాం అనేటువంటి కరెక్ట్ కాదు. ఆయనలో ఆయనే చూడండి, ఆయనలో ఆయనే చూడండి, భగవంతుల్లో భగవంతుని చూడండి. అప్పుడు మీకు పరిపూర్ణటువంటి దత్త అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి.
దత్త జయంతి రోజు మనం ఏమైనా ప్రత్యేకించి పూజలు ఏమైనా చేయాలంటారా? లేకపోతే ఎవరికైనా దత్తాత్రేయ స్వామి గుడి కానీ అందుబాటులో లేకపోతే వాళ్ళు ఏ టెంపుల్కి వెళ్ళి చేయొచ్చు అంటారు?
మీరు అదే అంటున్నాను నేను. అంటే మీరు అడిగేది ఏంటంటే దగ్గర ఉన్నటువంటి మీరు అందరి ఛాందసమైనటువంటి గుడులకు వెళ్ళొచ్చా, ఆ గురువుగా పూజిస్తున్నారు కదా అనేటువంటి భావనతో మీరు అడుగుతున్నారు. అంటే నా నుంచి మీరు వ్యతిరేక సమాధానం ఎదుర్కొంటారు. నేను అనుకూల మీకు నచ్చినటువంటి సమాధానం చెప్పలేను. అందుకే అన్నాను పరిపూర్ణంగా మీరు ఎవరు పూజిస్తారు అనుకుంటే వాడిని పూజించండి. ఒకవేళ మీకు ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి గుడి లేకపోతే శివాలయానికి వెళ్ళండి, శివాన్ని పూజించండి. లేదు విష్ణు ఆలయానికి వెళ్ళండి, విష్ణు ఆలయాన్ని పూజించండి. విష్ణు ఆలయంలోకి లోపలికి ప్రవేశం ఉండదు. ఆయనకున్న ఆభరణాలు, ఆయనకున్న అలంకారాలన్నీ ఇబ్బంది అవుతాయి కాబట్టి విష్ణు ఆలయంలోకి ఎవరిని ప్రవేశింపజేయరు. పూర్తిగా అర్చకులు మాత్రమే చేస్తారు. శివాలయంలోకి ఎవరైనా వెళ్ళొచ్చు. ఆయన భోళాశంకరుడు టకటక నీళ్లు పోస్తే కడుక్కోవచ్చు, ఆ పంతులు గారు కడిగేసుకుంటాడు, ఇబ్బంది లేదు. అలా మీరు శివాలయానికి వెళ్ళి దత్తాత్రేయ స్వామి నామస్మరణ చేస్తూ శ్రీ దత్త శరణం మమ అనుకుంటూ దత్తాత్రేయుని పూజించండి. ఆ దత్తాత్రేయుని శివుని రూపంలో దత్తుని చూసుకోండి, పక్కన పరమేశ్వరుని చూసుకోండి. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే, శివకే ఇద్దరున్నారుగా, అందులో బ్రహ్మగారిని కూడా మీరు పూజించండి. ఆ బ్రహ్మ విష్ణు శివాత్మికమైనటువంటి ఆ పూజలో శివలింగాన్ని పూజ చేయడం కూడా మీకు విశేష శుభాన్ని కలుగుతుంది. అనుకూలమైనటువంటి ఆర్థిక ఆనందాలు కూడా దత్తుని పూజించినటువంటి సంపూర్ణ విజయాన్ని పొందుకుంటారు, ఇందులో సందేహం లేదు. ఎలా పూజించాలి?
అంటే దత్త ఆ
పంచామృతలో పూజించండి. పంచామృత అభిషేకం కానీ లేదా ఇతరత్ర ఏదైనా మీకు అంటే అర్చన కానివ్వండి, ఏది లేదు శివలింగాన్ని దగ్గర కూర్చొని ధ్యానం చేయండి. ధ్యానమైనా సరే దానం చేయండి. ఒక రూపాయి రెండు రూపాయలు ఇవ్వండి. నేనేంటంటే అపాత్ర దానం చేయకండి. డబ్బు కన్నా మీరు ఇవ్వాల్సింది డబ్బును ఇవ్వడం అనే కన్నా తప్పకుండా మీరు చేయాల్సింది అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. అంటే వస్తు రూపకంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. బీదవారికి అన్నదానం కానీ, బీదవారికి వస్త్రదానం కానీ, ఉన్నంతలో దానం చేయండి. దానం చేసే ఓపిక లేదు మీకు, ధనం లేదు, ధ్యానం చేయండి. ధ్యాన దాన్ని ధ్యాన దానం చేయండి, అనుకూలంగా ఉంటుంది.
అంటే మనం నైవేద్యాలు ఏం తీసుకువెళ్ళక్కర్లేదు అంటారా? అంటే దత్తాత్రేయ స్వామి వారికి ఈ నైవేద్యం అంటే ఇష్టం, అలా ఈ పువ్వులు అంటే ఇష్టం.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆయనకి ఎప్పుడు కూడా ఇలాంటివి ఆగలేదు. ఆయన భైరవుడు, అంటే బైరాగి. ఆయన ఆయన బైరాగితత్వం నువ్వేది పెడితే తీసుకుంటాడు. అలానే పనికిరానటువంటి విశుద్ధమైన పదార్థాలు పెట్టకండి. నువ్వు దద్యోధనం పెట్టండి, అన్నం పెట్టండి, చారు పెట్టండి, పాయసం పెట్టండి, ఏది పెట్టినా స్వీకరిస్తాడు. కానీ అంటే మ్లేచ్ఛమైనటువంటివి, అంటే పనికిరాని పదార్థాలు ఏవి కూడా ఇక్కడ ఆయన దగ్గర పెట్టకూడదు. ఇదేమి కన్నప్ప కాలం కాదు, ఇది మనం భక్త కన్నప్ప మనం కాదు. కన్నప్ప పెట్టాడు అంటే కన్నప్పకు ఉండేటువంటి కన్ను పీకి పెట్టగలిగే తత్వం ఉన్నవాడు కన్నప్ప. నువ్వు కన్నప్ప పెట్టాడు కాబట్టి నువ్వు పెడతావంటే నువ్వు కన్ను పీకి పెట్టగలిగే ఓపిక నీకుంటే పెట్టు. నువ్వు ఆయనతో పోల్చుకోకు, ఆయన మహనీయుడు ఆయన. కాబట్టి అటువంటిది మీరు గుర్తుపెట్టుకోండి. ఇందాక అదే అన్నా నేను, భగవంతునితో అనుసంధానమైన వాడు కన్నప్ప సాక్షాత్తుగా ఆయన కనిపించాడు. మరి అటువంటి వ్యక్తికి మనం రోజు గుళ్ళో పూజలు పెట్టి మనం విగ్రహాలు పెట్టి పూజలు చేయట్లే. ఎవడికో పనికి వాళ్ళకి అందరికీ కూడా మనం పూజ ఎందుకు చేయాలి మనం ఆలోచించండి కొద్దిగా మీరు. కాబట్టి విగ్రహారాధన కొంతవరకు ఉంటుందన్న విషయాన్ని గమనించుకుంటే మంచిది. కాబట్టి ఏదైనా సరే భగవంతుని నివేదించే ప్రసాదము పది మందికి వినియోగించబడేది, పది మందికి ఆరోగ్యాన్ని, పది మందికి ప్రశాంతతని, స్వస్థత చేకూర్చేటువంటి ప్రసాదం ఏదైనా స్వామి నివేదన చేయవచ్చు. ఇది అని అక్కర్లేదు, ఇదైనా పదార్థం ఏంది దానికి అంటే అక్కడ అమ్మవారికి కొన్ని పదార్థాలు ఉన్నాయి, శివుడికి కొన్ని పదార్థాలు ఉన్నాయి, విష్ణువుకి కొన్ని ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ముగ్గురు ఉన్నటువంటి ముగ్గురు త్రిమూర్తుల తత్వం కాబట్టి ఆయనకి ఈ ప్రసాదమే కావాలని కానీ అడగలే. ఏదైనా నువ్వు పెట్టు, పది మందికి పంచు, అదే ఆయన చెప్పినటువంటి సిద్ధాంతం.
గురూజీ చాలా చక్కగా చెప్పారు. దత్త జయంతి ఏ విధంగా మనం జరుపుకోవాలి, దాంట్లో ఆ పూజా విధానం ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవచ్చు అనేది.
దానికంటే మించి మీకు పంచభూతాలను పూజించండి, చెట్టుకు నీళ్లు పోయండి, రెండు మొక్కలు నాటండి, గోవుకి పూజ చేయండి, గోవుకి దాణ పెట్టండి, అలాగే కుక్కలకి దాణ పెట్టండి. ఇలా మనం చేస్తున్నటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా మనకి అనుకూలవంతమైన, అంటే ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతిని మనం సేవించడం అనేదే తత్వంగా చెప్పబడింది దత్త రూపంలో. దాన్ని ప్రే దాన్ని ప్రేమించండి, ప్రకృతిని సేవించండి, ఆనందంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి.
Thank you.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు.